హాయ్ అండి, నేను మీ Gouse Garden welcome అండి Gouse Garden ఛానల్కి. ఈరోజు వచ్చేసరికి మొక్కలన్నిటికీ ఒక్కోసారి ఒకటి ఓడబ్ల్యూడిసి ఇస్తానండి. తర్వాత జీవామృతం, ఘనామృతం, లేకపోతే గోకమరామృతం ఏదో ఒకటి అలా వారానికి ఒక రోజు, 10 రోజులు కాబట్టి మార్చి మార్చేస్తూ ఉంటానండి. మనం చేసుకునే ఇప్పుడు జీవామృతంలో చాలా వరకు ఏంటంటే మనకి మైక్రోబ్స్ చాలా డెవలప్ అవుతాయండి. ఏమున్నా లేకపోయినా సరే ఈజీగా మన ఇంట్లో ఉండే వస్తువులే కాబట్టి ఆల్రెడీ మీకు ఒకసారి చేశానండి వీడియో, చూసే ఉంటారు. చూడకపోతే ప్రీవియస్ వీడియోలు ఉన్నాయి, లేదంటే ఇంకోసారి చేసుకుంటున్నాను, సార్ చూపిద్దామని చేస్తున్నాను మీకు వీడియో. వాటికి కావాల్సింది మనం ఏంటంటే మనకి దాదాపుగా ఎక్కడో చేతన ఆవు ప్యాడ్ ఉంటుంది కదండి, అది ఎండిపోయిందైనా పర్వాలేదు, లేదనుకుంటే కొద్దిగా పచ్చిగా ఉన్నా పర్వాలేదు, ఎండిపోతే కొద్దిగా బెటరు అది. తర్వాత గోమూత్రం అండి, గోమూత్రము రెండు కావాల్సింది ఆవు నుంచి వచ్చేది. అవి చాలా దేశీ అయితే మంచివి అండి. అవి రెండు తీసుకొని ఏదైనా ఒక పెద్ద చెట్టు ఉంటుంది కదండి, ఆ చెట్టు కింద అంటే మనం ఫెర్టిలైజర్స్ ఏమి వాడినటువంటిది మట్టి, ఒక పెద్ద చెట్టు కింద నుంచి కొద్దిగా మట్టి కూడా తెచ్చుకోండి. తర్వాత బెల్లం అనేది ఎవరింట్లోనే ఉంటుంది కానీ బెల్లం ఒకటి తీసుకోండి. బెల్లం లేదనుకుంటే ఏదో ఒకటి ఫ్రూటు, బొప్పాయి కానీ లేకపోతే అరటిపండు కానీ ఏదో ఒక పండు ఉంటుంది కానీ దాని జ్యూస్ అయినా తీసుకోవచ్చండి. తర్వాత వచ్చేసరికి మనకు కావాల్సింది ఏదైనా కానీ రెండు బద్దలు ఉంటాయి కదండి, పప్పు ధాన్యాలు ఉంటాయి కదా, శనగపిండి కానీ లేకపోతే కందిపప్పు, ఇలాంటి పప్పులు ఏదో ఒకటి, అలాంటి ఏ పప్పు అయినా పర్లేదండి, అదొకటి పిండి ఒకటి తీసుకోండి. ఇవి మొత్తం డైల్యూట్ చేసుకొని మనం మొక్కలు వేసుకుంటే చాలా బాగా వస్తాయండి, గ్రీనిష్గా వస్తుంది. ఇంకా ఏ ఫెర్టిలైజర్స్ ఇవ్వకపోయినా పర్లేదు, గ్రీనిష్గా వస్తుంది. మనకు పూత కాపు అన్నీ కూడా బాగా వస్తాయండి. జీవామృతం ఎందుకన్నారంటే మొక్కల్లో కూడా జీవం వస్తుందండి ఈ వీటి వల్ల. చాలా హెల్తీగా ఉంటాయి ప్లాంట్స్ కూడా, చాలా గ్రీనిష్గా, పూత కాపు కూడా చాలా బాగుంటుంది. ఇదొకటి మాత్రం రెగ్యులర్గా చేసుకొని ఇవ్వచ్చండి, ఏదన్నా లేకపోయినా అనేది అవైలబుల్ కాబట్టి ఇవ్వచ్చండి. ఇప్పుడు అన్నీ రెడీ చేసుకున్నాను. ఇది మనం చేసేది ఆర్గానికే కాబట్టి కొంతమంది అది క్వాంటిటీ కరెక్ట్గా చెప్పాలంటే కరెక్ట్గా అవసరం లేదండి. ఎందుకంటే మనం ఆర్గానిక్ పద్ధతిలో మొత్తం సేంద్రీయ పద్ధతిలో చేసుకుంటున్నాం కాబట్టి కొద్దిగా ఎక్కువ తక్కువైనా పర్లేదండి. మనం అంటే ఇప్పుడు సైన్సిస్ట్ ఏం కాదండి, కొలతలు పెట్టుకుని చూడాల్సిన అవసరం లేదు, కొద్దిగా అటు ఇటు అయినా పర్లేదండి. నేను చేసింది చూపిస్తాను మీకు, అవి చూసి రెడీ చేసుకోండి, మీరు కూడా మంచి ఫలితం దొరుకుతుంది. ఇవన్నీ డెవలప్ అవడం వల్ల ఏంటంటే చాలా బాగా మనకి కోట్లాను కోట్లు ఇవి అవుతాయండి, మైక్రోబ్స్ ఉంటాయి కదా, అవన్నీ డెవలప్ అవుతాయండి దాంట్లో. ఈ మట్టి కూడా ఏంటంటే ఆల్రెడీ మట్టిలో మనం వేసేది కాబట్టి ఆ మట్టిలో కూడా ఉన్న సారాన్ని మొత్తం దాంట్లో ఉన్న మైక్రోబ్స్ దీంట్లోకి వచ్చి డెవలప్ అవుతాయి. దానికి ఏంటంటే బెల్లం అనేది ఏంటంటే మనం దానికి ఫుడ్ అనమాట, తిని అవి బాగా బలంగా అవటం కోసం అండి. తర్వాత శనగపిండి కూడా బలానికి వాటికి యూరిన్ అనేది ఏంటంటే మైక్రోబ్స్ బాగా డెవలప్ చేస్తుంది గోమూత్రం అండి. ఈ మొత్తం కలిపి అసలు ఎలా చేసుకున్నది నేను ఒకసారి రెడీ చేస్తాను, చూద్దాం రండి.
ఇదండి, ఇలా వాటర్ తీసుకున్నాను. అంటే ఇది తర్వాత మళ్ళీ మనం ఎలా డైరెక్ట్ చేసుకోవాలనేది చూపిస్తాను మీకు. ఇది వాటర్ తీసుకున్నాను. ఇది గోమూత్రం, గోప్యాడ్ ఇది. తర్వాత గోమూత్రం వాటర్ ఇదండి. తర్వాత చూసారు కదండి, ఇది మట్టి. ఇది ఏదైనా ఒక పెద్ద చెట్టు నుంచి అన్నాను, కింద నుంచి అన్నాను కదా, ఆ మట్టి ఒకటి. ఇదండి శనగపిండి. ఇది శనగపిండి నా దగ్గర ఉంది. శనగపిండి అని కాదండి, కొత్తది లేకపోయినా పర్వాలేదు. ఏదైనా మన ఇంట్లో పురుగు పట్టింది అలా ఉన్న వేస్ట్ పడేద్దాం అనుకున్న వాటిలో కూడా వాడుకోవచ్చు. దీని బదులు వేరే ఏ పప్పు ధాన్యాలైనా ఏది రెండు బదులు వేసుకోవాలని మరి ఒకసారి చెప్తున్నాను. ఇది వచ్చేసరికి బెల్లం అండి. బెల్లం ఉంటే పర్వాలేదు, లేదనుకుంటే చెప్పాను కదా, అరటికాయ, బొప్పాయి అలాంటి తీయగా ఉండే పదార్థాలు ఏమైనా పప్పు అయినా పర్లేదు, స్వీట్ అయినా పర్లేదు, అదొకటి బెల్లం ఒకటి అండి. తర్వాత ఇది గోమూత్రం అండి. మనకి గేదెల కన్నా ఆవుదంటేనే చాలా మంచిది శ్రేష్టం. ఆవు మూత్రం కూడా వేస్తామండి. ఈ ఎంత స్టాక్ అయితే మంచిది అంత మంచిదండి ఫ్రెష్ కన్నా. ఇలా కలిపేసామండి. కలిపేసిన తర్వాత ఏదైనా కానీ ప్లాస్టిక్ కాకుండా ఏదైనా ఇలాంటి కర్ర ఉంటుంది కదండి, ఆ కర్రతో ఇలా మొత్తం ఇలా తిప్పేసుకోండి. నేను ఇప్పటికప్పుడు తయారు చేసేస్తాను కాబట్టి తక్కువ క్వాంటిటీలో చేస్తున్నానండి. ఆల్రెడీ OWDS ఒకటి ఉంటుంది ఇలా, తర్వాత ఆకులతో చేసిన కషాయం ఉంటుంది. ఇలా మనం క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పుతూ ఉండండి. ఉదయం సాయంత్రం వీలుంటే తిప్పితే చాలా బెటర్ అండి. ఇలా ఒక 1 వీక్ దాకా, అంటే ఒక వారం దాకా తిప్పుకోండి. ఇలాగా ఇలా తిప్పడం వల్ల మనకి ఏంటంటే మైక్రోబ్స్ కూడా తొందరగా డైల్యూట్ అవుతాయి. అది ఇలా తిప్పుకోండి. ఇలా వారం దాకా పెట్టాలండి. వారం దాకా పెట్టిన తర్వాత చూపిస్తాను మీకు మళ్ళీ వారం అయిన తర్వాత ఎలా అవుతుంది అనేది.
మనం ఏ తయారు చేసుకున్నా సరే అండి, ఓడబ్ల్యూడిసి చేసినా సరే, ఇది చేసినా సరే, లేకపోతే ఘనజీవామృతం, జనజీవామృతం ఏదైనా సరే కానీ డైరెక్ట్గా ఎండలో పెట్టబాకండి, నీడలో పెట్టుకొని ఆరబెట్టుకోవాలండి. అయ్యేది ఘనజీవామృతం అయితే, ఇది ద్రవజీవామృతం కాబట్టి ఇది కూడా ఒక క్లాత్ లాంటిది కానీ లేకపోతే కొద్ది గాలి ఏరేషన్ వెళ్ళేటట్టు ఇదిగోండి ఇలా కానీ పెట్టేసి అలా పెట్టేసుకోవచ్చు పక్కన. ఇలా పెట్టేసుకొని వారం దాకా ఇలా తిప్పుతూ ఉండి పెట్టండి. మన ఎయిర్ ఏరేషన్ కూడా అవడం వల్ల మైక్రోబ్స్ కూడా బాగా డెవలప్ అవుతుంది. ఓకే అండి, చూసారు కదండి. ఇది కూడా మళ్ళీ మీకు ఎలా వేయాలనేది, ఈస్ట్ ఎంత వేయాలి అది కూడా మీకు క్లారిటీగా చెప్తాను ఇంకొక వీడియోలో. అంతవరకు అండి, ఇంకో వీడియోతో మేము ముందుంటాను. ఇద్దరు బాయ్.